సో ఇప్పుడు ఇది ఏ ఏజ్ గ్రూప్కి వస్తుంది అంటారు పీసీఓడి? అంటే మనం ఇప్పుడు కేటగరైజ్ చేస్తే some eighteen to twenty five years age గ్రూప్లో వస్తుందా, లేకపోతే సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి వస్తుందా, లేకపోతే ఏ- ఏ ఏజ్ గ్రూప్ వస్తుంది?
ఫర్టైల్ ఏజ్ గ్రూప్ అండి. ఫర్టైల్ ఏజ్ గ్రూప్ అంటే ఎనీ మెన్సురేటింగ్ ఉమెన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఫర్టైల్ ఏజ్. ఓకే, అంటే సిక్స్టీ ఇయర్స్ తర్వాత యూజువల్లీ మెనోపాజ్ వచ్చేస్తుంది కదా, సో ఆ segment వాళ్ళకి రాదంటారా?
ఓకే, కాకపోతే late forties or fifties menopause.
అవును,
ఓకే, ఆ సెగ్మెంట్లో రాదు.
రాదు. Okay, so
Okay, plus forty years తర్వాత కూడా ఉండొచ్చు చాలా మందికి, బట్ దీంతో కంప్ ఈ కంప్లైంట్ తోటి వచ్చే వాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకు అంటే ఒకసారి ఫార్టీ దాటింది అంటే ఓకే పీరియడ్స్ మెనోపాజ్ వస్తుందేమో కాబట్టి రెగ్యులర్ అయినా అని లైట్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఎస్
కాకపోతే ఆ ఏజ్ గ్రూప్లో కూడా వస్తుంది. బట్ ఎక్కువగా మా దగ్గరికి వచ్చే ఏజ్ గ్రూప్ ఎక్కువైతే ఏదైతే ఉందో late teens, twenties, thirties.
okay
Okay, late teens వీళ్ళందరూ ఎక్కువ వచ్చేది. ఎక్కువ ఇర్రెగ్యులర్ సైకిల్స్ కన్నా కూడా ఈ హెయిర్ లాస్ ఇట్లాంటి యాక్నే ఈ ప్రాబ్లమ్స్ తోటి ఎక్కువ వస్తారు.
ఓకే
Married women many of them approaches for infertility.
okay
Okay, కాక ఎందుకంటే ఇవి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నా కూడా ఎప్పుడైతే that impacts them అప్పుడు మాత్రమే అప్రోచ్ అవుతారు. బట్ రావడం అయితే అన్ని ఏజ్ గ్రూప్స్లోనూ వస్తుంది. Fertile age, so fertile age group అంటే menstruate any menarche to menopause అంటాం.
okay
అంటే పీరియడ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పీరియడ్స్ పూర్తిగా ఆగిపోవడం వరకు. సో అది పన్నెండేళ్లకు కావచ్చు, పదమూడేళ్లకు కావచ్చు, ప్లస్ ఫిఫ్టీ ప్లస్ దాకా కూడా మెనోపాజ్ డిలే అవుతుంది చాలామందికి.
ఓకే
సో కొంతమందికి ఫార్టీస్లో వస్తుంది మెనోపాజ్, కొంతమందికి ఫిఫ్టీస్లో వస్తుంది. బట్ టిల్ మెనోపాజ్ వచ్చే ముందు వరకు కూడా పీసీఓడికి ససెప్టిబిలిటీ ఉంటుంది, but more in twenties and thirties
okay. So madam, కొన్ని కొంతమంది మహిళలకి ఫస్ట్ చైల్డ్ డెలివరీ అయిన తర్వాత పీసీఓడి సమస్యలు వచ్చే అలాంటి ఏమైనా కేసెస్ కూడా ఉంటాయా?
ఉంటాయండి.
ఓకే
ఒకటి పీసీఓడి సమస్య ముందు నుంచి కూడా ఉండుండొచ్చు. బట్ ఫర్టిలైజ్ ఓవం కనుక ఫర్టిలైజ్ అయ్యింది, మెచ్యూర్ అయ్యి ఫర్టిలైజ్ అవుతే, టైం ఫర్టిలైజ్ అయితే కన్సీవ్ అయ్యి ఉండొచ్చు.
ఓకే
Okay, that's one possibility. లేదా మొదటి ప్రెగ్నెన్సీ టైంకి పీసీఓడి అసలు ఉండ ఉండి ఉండకపోవచ్చు.
ఓకే
ఆ తర్వాత ప్రెగ్నెన్సీ తర్వాత ఏమవుతుంది అంటే వీళ్ళు రెస్ట్ తీసుకోవాలని చెప్పని, ఇద్దరి కోసం తినాలని, ఇవన్నీ అయికొద్ది ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, టోటల్గా సెడెంటరీ లైఫ్కి వెళ్ళడము, ఇవన్నీ జరుగుతాయి.
ఓకే
ఆ తర్వాత కూడా పిల్లల మీద ఫోకస్ తోటి వీళ్ళ హెల్త్ని వీళ్ళు పట్టించుకోరు. సో వీటన్నిటితోటి వెయిట్ గెయిన్, మిగతా పిల్లల నుంచి స్ట్రెస్, ఇవన్నీ కూడా they can become contributory factors. P C O D తర్వాత కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఎస్. సో ఇప్పుడు సమస్యల గురించి మాట్లాడుకున్నాం, ఏజ్ గ్రూప్ గురించి మాట్లాడుకున్నాం. దీన్ని ఒక అంటే ఈ పీసీఓడి సమస్య నుంచి బయటకు రావడానికి ఆయుర్వేదిక్ చిట్కాలు ఎన్నో ఉన్నాయో మాకు చెప్తారా?
ఇది చిట్కాలతోటి పోయేది కాదండి.
ఓకే, ట్రీట్మెంట్ కంప్లీట్గా తీసుకోవాలి.
ఓకే, దీనికి సిస్టమేటిక్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే.
ఓకే
అది కూడా లాంగ్ రన్ కొద్ది కొన్ని నెలల ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
సో ఆయుర్వేదిక్లో ఏంటి అంటే, ఒకటి మేము ఆ టైంలో దోషాల చూస్తాము, ధాతువుల చూస్తాం, దాన్ని బట్టి చేస్తాము. బట్ మెయిన్ వచ్చేసి దీనికి మందులు అందరికీ పెడుతూనే ఉంటాము.
ఓకే
ఎట్లా అంటే అవి హార్మోనల్ ఫంక్షన్ని రెక్టిఫై చేయడానికి పెడతాము, వెయిట్ లాస్కి పెడతాము, రీప్రొడక్టివ్ సిస్టమ్ మీదనే యాక్ట్ చేసేవి అంటే పీరియడ్స్ని రెగ్యులేట్ చేయడానికి వాడేవి అవి కూడా పెడతాం.
ఓకే
మిగతా ఇప్పుడు మీకు అలోపతిలో వాడే కాంట్రాస్ అలోపతిలో ఏంటి అంటే హార్మోన్ పిల్స్ ఇస్తాము, ఇస్తారు పీసీఓడిలో పీరియడ్స్ని రెగ్యులేట్ చేయడానికి.
okay ఓకే హార్మోనల్ పిల్స్ ఇస్తారు.
యా, సో అవి వాడుతున్న రోజులు ఎలాగో కన్సీవ్ కాలేరు. సో అవి ఆపేశాక కూడా మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
బట్ మేము ఇచ్చే ట్రీట్మెంట్ తోటి ఏంటి అంటే ఇది హార్మోనల్ పిల్ కాదు, ఇట్ దాన్ని రెగ్యులేట్ చేయడానికి, ఓవరీస్ స్టిమ్యులేట్ చేయడానికి, యుట్రస్ యుట్రస్ని ఓవరీస్ని హెల్తీగా చేయడానికి ఇస్తాము.
ఓకే.
సో మావి ఇవి వాడుతున్నప్పుడు కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి వాడుతున్నప్పుడు కన్సీవ్ అయిన ప్రాబ్లం కాదు. ఆపేసిన వెంటనే మళ్ళీ పీరియడ్స్ ఇరెగ్యులర్ అయ్యే రిస్క్ కూడా ఉండదు.
ఓకే
ఓకే, వీటితో పాటుగా ఏంటి అంటే మేము వస్తి చికిత్స అని చేస్తాము. వస్తి కర్మ అంటే it's sort of medicated enema.
okay
అది ఒక్కొక్కరు వాళ్ళలో మెయిన్ ఏ ప్రాబ్లం ఉంది అన్న దాన్ని బట్టి మేము వాడే ద్రవ్యాలు మారుతూ ఉంటాయి. కానీ మెయిన్ వచ్చేసి వస్తి చికిత్స.
ఓకే.
అట్లానే ఇప్పుడు అన్వాంటెడ్ హెయిర్ ఉన్న, ఎక్సెస్ బాడీ వెయిట్కి వీటన్నిటికీ కూడా ఉద్వర్తనం అని చెప్పని పౌడర్ మసాజెస్ అవి ఉంటాయి, ఆ ట్రీట్మెంట్స్ నడుస్తాయి.
ఓకే.
సో బేసిక్గా మాది వచ్చేసి ఏంటి అంటే ఒకటి మెడిసిన్స్, రెండు పంచకర్మ. ఆ పంచకర్మ కూడా మెయిన్ వస్తి అయినా సరే కొంతమందిలో విరేచనం కానీ వమనం కానీ ఇట్లాంటివి కూడా అవసరాన్ని బట్టి చేస్తాము.
ఓకే.
పంచకర్మలు ఏంటి అంటే డీటాక్సిఫికేషన్ ప్రొసీజర్స్. సో ఒకసారి ఆ డీటాక్సిఫికేషన్ అయింది బాడీలో అంటే అసలు ఆ ప్రొసీజర్లోనే సగం వెయిట్ లాస్ కూడా అవుతుంది, Health ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే బాడీలో ఎక్సెస్ టాక్సిన్స్ అన్నీ ఫ్లష్ అవుట్ అవుతాయి కాబట్టి సిస్టమ్స్ అన్నిటి పనితీరు కూడా మెరుగవుతుంది.
ఓకే.
సో ఆ తర్వాత వాళ్ళు కన్సీవ్ అయినా కూడా child will be of a better health అంతకుముందు కన్సీవ్ అయిన దాంతో పోలిస్తే.
ఓకే.